అందరికీ నమస్కారం అండి. తాళ్లపాక అన్నమాచార్యుడి జీవిత విశేషాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. తిరుమల శ్రీ వెంకటేశ్వరునిపై అచంచలమైన భక్తి విశ్వాసాలు కలిగిన అన్నమాచార్యుని జీవితమంతా భక్తి ప్రభంజనము. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఖడ్గమైన నందకం అంశతో Annamayya జన్మించాడని వైష్ణవ సంప్రదాయంలో ఒక నమ్మకం ఉంది. తాళ్లపాక Annamayya పేరులోనే ఒక పవిత్రత ఉంది. ఆయన కీర్తనలలో ఆధ్యాత్మిక సౌరభము అణువణువున తొంగి చూస్తుంది. ఆయన్ని మించిన వాగ్గేయకారులు ఎవరూ లేరు. తేలిక పదాలలో నిగూఢమైన భావనలు పొదిగిన పదకవితా పితామహుడైన. జోలపాట నుంచి పెళ్లిపాటల వరకు ఏదీ కూడా ఆయన సంకీర్తనలకు అతీతం కాదు. ఆయన గీతామృతాన్ని ఆస్వాదిస్తుంటే సమయమే తెలియదు. Annamayya సుప్రభాతమే ఇప్పటికీ శ్రీ వెంకటేశ్వర స్వామికి మేలుకొలుపు గీతము. Annamayya వెంకటాచలపతి భక్తుడు. శ్రీనివాసునిపై దాదాపు 32,000 సంకీర్తనలు రచించాడు. తన పాటలలో అటు భక్తి రసాన్ని ఇటు శృంగార రసాన్ని ఏకకాలంలో పండించగల సమర్థుడు. Annamayya జోలపాట పాడందే శ్రీనివాసుడు నిద్రపోయేవాడు కాదు. అదిగో అల్లదిగో శ్రీహరివాసము అన్నా, బ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటే అన్నా ఆయనకాయనే సాటి. Annamayya సంకీర్తనలు వినని తెలుగువారు ఉండరు. పండితుల నుంచి సాధారణ జానపదుల వరకు సులభంగా పాడుకునే రీతిలో Annamayya కీర్తనలు ఉంటాయి. Annamayya పూర్వీకులు 10వ శతాబ్దంలో వారణాసి నుంచి వచ్చి దక్షిణాదిన స్థిరపడ్డారు. ఆయన తండ్రి నారాయణ సూరి మంచి కవి, పండితుడు. ఆయన భార్య లక్కమాంబ. ఆమె స్వస్థలము కడప జిల్లా సిద్ధపట్నం తాలూకా మాడువూరు. ఈ దంపతులకు చాలా కాలం పిల్లలు పుట్టలేదు. సంతాన ప్రాప్తి కోసం వారు ఏడుకొండలవాడిని దర్శించుకుని గరుడ స్తంభం దగ్గర సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ సమయంలో ఒక దివ్యకాంతి ప్రత్యక్షమై దగదగమని మెరిసే ఖడ్గాన్ని వారి చేతుల్లో పెట్టి అదృశ్యమైందట. అంటే భజగోవిందుడే తన నిజ ఖడ్గమైన నందకాన్ని ఆ పుణ్య దంపతులకు ప్రసాదించాడన్నమాట. తరువాత లక్కమాంబ గర్భం ధరించింది. పుత్రోదయం అయింది. ఆయనే Annamayya. చిన్నతనం నుంచే Annamayya తిరుమలేశుని భక్తి గీతాలు ఆలపిస్తూ పెద్దవాడయ్యాడు. 32,000 సంకీర్తనలు రచించాడు. ఆ జన్మాంతము అదే భక్తితత్వంలో మునిగిపోయాడు. 95 సంవత్సరాల తర్వాత 1503న పాల్గొన బహుళ ద్వాదశి నాడు పరమపదించాడు. శ్రీనివాసునిపై అలవిమాలిన ప్రేమతో వేల కీర్తనలు రాసి చరిత్రలో చిరస్మరణీయుడిగా మిగిలిపోయాడు. సంకీర్తనా రచనకే తలమానికంగా మారిపోయాడు. వందల సంవత్సరాల తర్వాత కూడా ఆయన కీర్తనలు నిత్యనూతనంగా ఉంటాయి. వినే కొద్దీ వినాలనిపిస్తాయి. Annamayya కీర్తనలలో మీకు ఇష్టమైన కీర్తన ఏదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.